PTV news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఒంట్లో ఏ మాత్రం నలతగా అనిపించినా, కాస్త గొంతు నొప్పి, దగ్గు, జ్వరం ఉన్నా చాలా మంది డాక్టర్ను సంప్రదించకుండానే మెడికల్ షాపులకు వెళ్లి యాంటీబయాటిక్స్ వాడేస్తుంటారు. అది కూడా పూర్తి కోర్స్ వాడకుండా ఒకటి రెండు రోజులు వాడి ఆపేస్తుంటారు. ఇలా చేయడం చాలా ప్రమాదకరమని ప్రముఖ వైద్యులు, ఐఎంఏ రాష్ట్ర A M R standing committee chairman doctor P S Sharma హెచ్చరించారు. యాంటీబయాటిక్స్ ఇష్టానుసారం వాడితే చాలా ప్రమాదమని కూడా హెచ్చరిస్తున్నారు. అలా వాడటం వల్ల యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ వచ్చే ప్రమాదం ఉందని, ఇలా చేయడం వల్ల యాంటీబయాటిక్స్ వివిధ రకాల వైరస్లు, బ్యాక్టీరియా, పరాన్న జీవుల మీద పనిచేయడం మానేస్తాయని సూచిస్తున్నారు. మరి ఆ సూచనలేంటో ఈనాటి పీటీవీ హెల్త్ is wealth కార్యక్రమంలో చూసిద్దాం.
విపరీతమైన యాంటీబయాటిక్స్ వాడటం వల్ల వచ్చే దుష్పరిణామాలు ఏంటో మనతో తెలియజేసేందుకు ప్రముఖ వైద్యులు డాక్టర్ పిఎస్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏఎంఆర్ అంటే ఏంటి? యాంటీబయాటిక్స్ వాడటం వల్ల ఈ దుష్పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? సరే మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor P S Sharma, Amalapuram. Indian Medical Association A P state branch A M R standing committee యొక్క చైర్మన్గా నేను ఈరోజు మీ ముందు నిల్చున్నాను. ఈ ఆధునిక ప్రపంచంలో ప్రజలందరూ కూడా గూగుల్ సాయంతో, సొంత ఆలోచనతోటి, సరైన అవగాహన లేకుండా వాళ్ళకి వచ్చే చిన్న చిన్న రుగ్మతలకి, చిన్నదైనా పెద్దదైనా, మందుల షాపులకు వెళ్ళి మందులు కొనుక్కోవడం, వాడడం జరుగుతోంది. ఈ సందర్భంగా వాళ్ళకి ఆ రుగ్మత తగ్గిపోయిందా సంతోషం, లేదా తగ్గకుండా కొత్త కొత్త కాంప్లికేషన్స్, పరిణామాలు రావడం, వ్యాధి తీవ్రత పెరగడం, ఇతర కాంప్లికేషన్స్ కూడా రావడం జరుగుతూ అప్పుడు డాక్టర్ దగ్గరికి పరిగెడుతున్నారు. అంటే దీ దీనికి ముఖ్య కారణం ఏంటంటే వ్యాధిని కలిగించే క్రిములు ఉంటాయి, మైక్రో ఆర్గానిజమ్స్, అది వైరసెస్, బ్యాక్టీరియా, ఫంగస్ ఇవన్నీ. వీటికి నిరోధక నిరోధకత కల్పించడానికి ఈ యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటాం. అవి సరైన మోతాదులో సరైన మందు సరైన పీరియడ్కి వాడాలి. అలా కాకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇర్రేషనల్ యూజ్ అంటే మిస్యూజ్ అనండి, అండర్ యూజ్ అనండి, ఓవర్ యూజ్ అనండి జరగడం వల్ల ఈ మందులకి ఆ సూక్ష్మజీవులు వంగకుండా ముందుగా తయారై వాటికి వ్యతిరేకత వస్తుంది.
వాటికి వ్యాధి నిరోధించే శక్తి తగ్గిపోతుంది. అందువల్ల అనుకున్న మనకి సమాధానం రాదు. దీన్ని ఏమంటారంటే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెంట్. ఈ సూక్ష్మజీవుల యొక్క అవి రెసిస్టెంట్ గా తయారై మందులు పనిచేయవు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద ఒక ఉపద్రవం అని చెప్పాలి. ఆరోగ్య ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఈ సందర్భంగా ఈ నెల అంటే నవంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ ఏఎంఆర్ అవేర్నెస్ వీక్ అందరికీ అవగాహన కల్పించడం కోసం ఈ వారోత్సవాలు నిర్వహించమని ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సభ్య దేశాలన్నీ కూడా ఈ ఆదేశానుసారం ఆ కార్యక్రమాలు రూపొందించుకుంటున్నారు. అదేవిధంగా మన భారతదేశంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని ప్రోగ్రామ్స్ చేయొచ్చు. దాంతో పాటుగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్, భారతీయ వైద్య సంఘం, అఖిల భారత వైద్య సంఘం, నేషనల్ ఐఎంఏ హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉంది. వారు అనేక కార్యక్రమాలు రూపొందించి అన్ని రాష్ట్ర శాఖలకి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ ఒక ఏఎంఆర్ స్టాండింగ్ కమిటీ ఏర్పాటు చేయడం, దానికి నేను చైర్మన్ గా ఉంటూ కొంత సభ్యులు ఉన్నారు. వారందరూ కూడా కొన్ని కార్యక్రమాలు ఈ వారోత్సవాలకి కొన్ని కార్యక్రమాలు రూపొందించాం. అందులో ఒక భాగంగానే ఈ అవగాహన కార్యక్రమం. రెండవది, వైద్య విద్యార్థులకి ఈ అంశం మీద వ్యాసరచన పోటీ కూడా మేము ప్రకటించడం జరిగింది. అది ఈ నెల ఈ వారంలో అన్ని చోట్ల కూడా మన రాష్ట్రంలోని ముప్పై వైద్య కళాశాలలోనూ నిర్వహిస్తున్నారు. వాటి ఫలితాలు వచ్చిన తర్వాత అందులో బెస్ట్ ఎంట్రీస్ కి వాళ్ళకి మేము బహుమతులు మా రేపు జరగబోయే రాష్ట్ర సమావేశంలో ఇవ్వడం జరుగుతుంది. అది రెండు. మూడవది, ఇప్పుడు నేను ధరిస్తున్నాను ప్రివెంట్ ఏఎంఆర్ అని ఒక బ్యాడ్జ్, అంటే అవగాహన కల్పించడం కోసం ఇది బ్యాడ్జ్ పెట్టుకుంటే అది ఏమిటి అని అడుగుతారు అందరూ. అంటే ఏఎంఆర్ని మనం ఆఫ్ చెయ్యాలి, తగ్గించాలి అని చెప్పడం. అదేవిధంగా WHO ఇచ్చిన గైడ్ లైన్స్ అన్ని పాటిస్తూ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా గో బ్లూ అంటే ఆ రోజు ఆ వారం అంతా కూడా నీలం డ్రెస్ వేసుకోమన్నారు. అన్ని రోజులు కాకపోయినా కనీసం ఒక రోజు. సో తర్వాత ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం, ఆరోగ్య సదస్సులు నిర్వహించడం, ఆరోగ్య శిబిరాలు నిర్వహించడం, ప్రెస్ మీట్లు, టీవీ ఇంటర్వ్యూలు చేయడం అనేది ఒక ఇంపార్టెంట్ అంశం. అందులో భాగంగానే ఈ రోజు నేను మీ ముందు నిల్చున్నాను. ఇకపోతే ఏఎంఆర్ అంటే ఏమిటి? ఆల్రెడీ నేను చెప్పినట్టుగా రోగానికి కారకులైన బ్యాక్టీరియా అనండి, వైరస్ అనండి, పారాసైట్స్ అనండి, ఇవన్నీ కూడా మందులకి లొంగి రోగం కల్పించడం తగ్గిపోయి రోగం నయమయ్యి మనిషికి స్వస్థత చేకూరుతుంది. అలా కాకుండా మిస్యూజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్, ఇందాక నేను చెప్పాను ఆ విషయం. అంటే ఏమిటి? Over use, under use, misuse. Over use అంటే ఏమిటి? డాక్టర్ గారు మీకు ఐదు రోజులు యాంటీబయాటిక్ వేసుకో, తర్వాత రా నా దగ్గరికి అని చెప్తారు. ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడు? ఐదు రోజులు కాదు, ఆరు రోజులు కాదు, వారం కాదు, పది రోజులు కాదు, అలా వేసుకుంటే ఉంటాడు. ఇంకా కొంచెం ఉంది రొంప, ఇంకా దగ్గు తగ్గలేదు, ఇంకో నాలుగు రోజులు వేసుకుందాం, మళ్ళీ డాక్టర్ దగ్గర ఎందుకులే వెళ్ళడం, అలాగే ఓవర్ యూజ్ అవుతుంది. అండర్ యూజ్ అంటే ఏమిటంటే ఐదు రోజులు వారం రోజులు మందులు వాడమని చెప్తారు. రెండు రోజులు అయ్యి మూడో రోజు నాటికి చాలా మటుకు గుణాలు తగ్గిపోయి బాగా స్వస్థత చేకూరుతుంది. రెండోది అండర్ యూజ్. డాక్టర్ గారు ఐదు రోజులు కానీ వారం రోజులు కానీ మందులు వాడమని చెప్పారు, కానీ మూడో రోజుకే గుణాలు కనిపించి గుణాలు తగ్గిపోయి స్వస్థత చేకూరింది, ఇంకెందుకులే వేసుకోవడం యాంటీబయాటిక్స్, హై పవర్ యాంటీబయాటిక్స్ అని చెప్పి మానేస్తారు. దీనివల్ల ఏమిటంటే తాత్కాలికంగా ఉపశమనం ఉన్నా మళ్ళీ కొన్ని రోజులు పోయాక రోగం తిరగబడినట్టు కనిపిస్తుంది, లక్షణాలు కనిపిస్తాయి, అప్పుడు ఈ మందులు పనిచేయవు. ఇక మూడో విషయం మిస్యూజ్. మిస్యూజ్ అంటే ఏమిటంటే ఆన్ your own చెప్పాను కదా, గూగుల్ డాక్టర్. ఇప్పుడు ఈ రోజుల్లో అందరికన్నా ప్రమాదకరమైన డాక్టర్ ఎవరంటే గూగుల్ డాక్టర్. యువత అందరికీ కూడా గూగుల్ సెర్చ్లో చూడడం అలవాటు, ఏదైనా సరే, యువతకే కాదు పెద్దవాళ్ళు కూడా, నేను కూడా చూస్తుంటాను గూగుల్ సెర్చ్లు. ఆ దాని ప్రకారం వెళ్ళిపోయి మందులు కొనేసుకోవడం, వాడడం, అది మిస్యూజ్ అనమాట. సో ఈ రకంగా misuse, over use, under use వల్ల మనకి ఏఎంఆర్ కలుగుతుంది, అది మనం నివారించాలి. అయితే ఏఎంఆర్ వల్ల నష్టం ఏంటి అని అడగచ్చు మీరందరూ. అంటే ఇందాక నేను ఆల్రెడీ చెప్పాను, అనుకున్న సమయానికి రోగం తగ్గదు, ఎక్కువ టైం తీసుకుంటుంది, స్వస్థత చేకూరదు, లేదా కొత్త పరిణామాలు కాంప్లికేషన్స్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఈ యాంటీబయాటిక్స్ పవర్ ఇంకా హై పవర్ యాంటీబయాటిక్స్ అవసరం ఉంటుంది. అందుకని ఈ ఏఎంఆర్ గురించి జాగ్రత్త తీసుకొని ఏఎంఆర్ రాకుండా, అంటే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ రాకుండా, వ్యాధి నిరోధకత రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకనే ఈ ప్రయత్నం. ఇక మూడో విషయం, డాక్టర్కి కూడా ఎడ్యుకేషన్ అవసరం. ఎందుకంటే సరైన నిర్ధారణ చేసి వ్యాధి నిర్ధారణ జరిగిన తర్వాత ఆ వ్యాధికి సంబంధించిన సరైన ఔషధం, the right drug, right dose to be used for the right period of time, ఇది చాలా ముఖ్యం. ఇది కూడా డాక్టర్స్ కి మాకు ఐఎంఏ కానీ WHO గారు ఏం చెప్తుందంటే రేషనల్ యూజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ అన్నారు. ఆ wording rational use of antibiotics అంటే సరైన పద్ధతిలో మందులని వాడడం, వాడమని చెప్పడం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ పాయింట్ మీదే మనం ఎక్కువగా స్ట్రెస్ చేస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. ఇకపోతే మన రాష్ట్రం ఏం చేస్తుంది? నేను ఆల్రెడీ చెప్పాను, టీవీ ఇంటర్వ్యూ, అలాగే వైద్య విద్యార్థులకి పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు ఒక వ్యాసరచన పోటీ, అందులో వాళ్ళని గెలుచుకున్న వాళ్ళకి బహుమతులు ఇవ్వడం, కాన్ఫరెన్స్ లో వాళ్ళని గుర్తించడం. తర్వాత అవగాహన ర్యాలీస్, శాస్త్రబద్ధంగానే మందులు వాడండి, సొంత వైద్యం వద్దు, సొంత వైద్యం హానికరం. ఇదే కాకుండా మనం WHO IMA కాకుండా కామన్వెల్త్ మెడికల్ అసోసియేషన్ అని చెప్పి యాభై ఆరు సభ్య దేశాలు కలిగిన ఒక సంఘం ఉంది. అది కూడా వైద్య విజ్ఞాన రంగంలో అన్ని దేశాలకి మార్గదర్శకాలు ఇస్తూ ఆరోగ్యపరమైన విషయాల మీద చాలా కృషి చేస్తున్న సంస్థ కామన్వెల్త్ మెడికల్ అసోసియేషన్. అందులో ఈ ఏడాది మనకి మన భారతదేశం దానికి చైర్మన్ గా ఉన్నారు, ప్రెసిడెంట్ గా ఉన్నారు డాక్టర్ జయలాల్ అని చెప్పి. అది ఆ సంఘం యొక్క సర్వస్వ సమావేశం జూన్ నెలలో అమెరికాలో జరిగింది, సారీ లండన్లో జరిగింది. ఆ లండన్ ఆ సమావేశం నేను వెళ్ళాను, Commonwealth Medical Association annual meet. అందులో ఈ ఏఎంఆర్ అవేర్నెస్ వీక్ గురించి ఒక ప్రత్యేకంగా ఒక ఒక చర్చ జరిగి యాభై ఆరు సభ్య దేశాలు కూడా ఏఎంఆర్ గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటామని చెప్పి ఒక లండన్ డిక్లరేషన్, దాని పేరు లండన్ డిక్లరేషన్ అన్నది వెలువడించడం జరిగింది. అందులో నేను కూడా పాల్గొన్నాను. సో ఈ విధంగా ఏఎంఆర్ గురించి ప్రపంచవ్యాప్తంగా కృషి జరుగుతుంది. ఇకపోతే WHO ప్రతి సంవత్సరం ఈ ఏఎంఆర్ గురించి ఒక స్లోగన్ ఇస్తుంది, ఒక ప్రత్యేక నినాదం. ఈ ఏడాది నినాదం ఏమిటంటే preserve the present, secure the future. అంటే ఇప్పుడు మీరు కార్యాచరణలోకి దిగండి, ఇమీడియట్ గా ఆచరణలోకి రండి, act now. Preserve the present, ఉన్న వర్తమానాన్ని రక్షించుకోండి. అంటే that includes మన ఎన్విరాన్మెంట్ కూడా, అది ఆ విషయం చెప్తాను మళ్ళీ. సెక్యూర్ the future, భవిష్యత్తుని కాపాడుకోండి. అంటే భవిష్యత్తులో కూడా ఎక్కువ ప్రమాదాలు రాకుండా నిరోధించండి, కాపాడుకోండి, భవిష్యత్తుని కాపాడుకోండి.
సో ఈ నినాదంతో ఈ ఏడాది ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తాం. మేము చెప్పిన వ్యాసరచన పోటీ కూడా ఈ నినాదం గురించి, ఈ theme of the year act now, preserve the present, secure the future అన్న అంశం మీద వ్యాసరచన పోటీ నిర్వహిస్తున్నాం. ఇలాగ ప్రతి సంవత్సరం ఒక్కొక్క నినాదం ఇవ్వడం జరుగుతుంటుంది. అదేవిధంగా ఆ వారంలో గో బ్లూ, బ్లూ డ్రెస్ వేసుకోమన్నారు. కనీసం రోజు ఆరు రోజులు కాకపోయినా, వారం రోజులు కాకపోయినా కనీసం ఒక రోజైనా బ్లూ డ్రెస్ వేసుకుని దానికి మన యొక్క సంఘీభావం వ్యక్తపరచడం. మిగిలిన కార్యక్రమాల్లో కూడా, మిగిలిన సమావేశాల్లో కూడా ముఖ్యంగా మేము ఐఎంఐలో మేము చెప్పే విషయం ఏంటంటే, డాక్టర్స్ కూడా సెన్సిటైజేషన్ చేయాలి కాబట్టి, డాక్టర్స్ కూడా దీని మీద అవగాహన కల్పించాలి కాబట్టి, డాక్టర్ల యొక్క ప్రతి సమావేశం అంటే ఏంటి, I M A conference, state level conference అవనివ్వండి, లోకల్ బ్రాంచ్ మీటింగ్స్ అవనివ్వండి, వాటిల్లో కూడా ఏఎంఆర్ గురించి చెప్పడం, డాక్టర్లకి రేషనల్ యూజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ గురించి అవగాహన కల్పించడం అన్నది ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. ఇదే కాకుండా ఏఎంఆర్ ప్లెడ్జ్ ఉంది, ఒక ఒక ప్రతిజ్ఞ ఎవరిది డాక్టర్స్ చేస్తారు. అంటే నేను నా వైద్య వృత్తిలో వ్యాధి నిరోధక మందులు ప్రిస్క్రిప్షన్ మనం రాసిచ్చినప్పుడు సరైన మందుని, ఆ రోగానికి సరిపడే సరియైన మందుని సరియైన మోతాదులో సరియైన గైడ్ లైన్స్ తో నేను చెప్తాను అని చెప్పి ఒక ప్లెడ్జ్ అనమాట. అంటే రేషనల్ యూజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్, నేను సరిగా ఈ రూల్స్ అన్ని పాటిస్తాను, శాస్త్రోక్తంగానే వైద్యం చేస్తాను అని చెప్పి ఒక ప్రతిజ్ఞ కూడా చేస్తారు. అంటే దీన్ని ఏమంటారంటే ఏఎంఆర్ ప్లెడ్జ్ అంటారు. ఇది మేము అప్పుడు దాదాపు ఐదారు నెలలు బట్టి ప్రతి సమావేశంలో కూడా ఏఎంఆర్ ప్లెడ్జి అందరి చేత చెప్పించడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ గురించి తెలుసుకోవడం, అందరికీ చెప్పడం, మనం మనల్ని మనం రక్షించుకుంటూ యాంటీబయాటిక్స్ వల్ల వచ్చే నష్టాలను మనం అదుపు చేసుకొని, తగ్గించుకుని, రాకుండా చేసుకుని మంచిగా మనం మినిమం మందులతోటి మ్యాక్సిమం బెనిఫిట్ పొందడానికి ప్రయత్నం చేయాలి. ఆఖరి మాటగా నేను చెప్పే సందేశం ఏంటంటే, ఎన్ని ప్రసంగాలు ఎన్ని కార్యక్రమాలు చెప్పినా కూడా ప్రజల్లో అవగాహన కలగడం, వాళ్ళు వాళ్ళలో మార్పు రావడం, వాళ్ళలో చైతన్యం రావడం చాలా ముఖ్యం. అందరూ చెప్తుంటారు, అనేక సమావేశాల్లో చెప్తుంటాం, అందరూ చెప్తుంటారు, కానీ ఇలా వింటారు, అలా మర్చిపోతారు. ఇక్కడ ముఖ్యమైన విషయం నేను మరొక మాట చెప్పేది ఏంటంటే, ప్రజల్లో అవగాహన కలగాలి, ప్రజల్లో చైతన్యం రావాలి, డాక్టర్ని సంప్రదించకుండా సొంత వైద్యం చేసుకోకుండా మా ఉండాలి, సరియైన మోతాదు, సరియైన మందు, సరియైన కాలంలో డాక్టర్ యొక్క ఆదేశాల ప్రకారం మందులు వాడాలి అన్నది ప్రతి మనిషి ఆచరిస్తే మనం ఏఎంఆర్ని తప్పకుండా మనం నిర్వహించగలుగుతాం. Thank you very much.